పవన్ కళ్యాణ్ ఒకవైపు ఏపీ ప్రజలకు డిప్యూటీ సీఎంగా తన సేవలు అందిస్తూ, మరోవైపు power star పవన్ కళ్యాణ్గా రెండు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశంలో ఉన్న పవన్ అభిమానులందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం ఇటు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఒక డిప్యూటీ సీఎంగా తను ఎలాంటి సేవలు చేశారో చూశాం. మరి ఇప్పుడు తన అభిమానుల్ని ఎంటర్టైన్ చేయడం కోసం OG సినిమా రేపటి నుండే షూటింగ్ మొదలవబోతుంది. తను ఎల్లుండి నుంచి షెడ్యూల్లో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఒక పెద్ద సెట్ వేశారు. ఆ సెట్లో రేపటి నుండే షెడ్యూల్ ప్రారంభమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు మాత్రం సాటర్డే షూటింగ్లో పాల్గొంటాడని తెలుస్తుంది. మరి అక్కడ నుండి మరో షెడ్యూల్లో రామోజీ ఫిల్మ్ సిటీలో పెద్ద ఒక భారీ సెట్ వేశారని తెలుస్తుంది. దాంతో మరి ఈ సినిమాని సెప్టెంబర్ 26, 2025లో తప్పకుండా రిలీజ్ చేయాలని పవన్ కళ్యాణ్ అభిమానులకు చాలా కాలమైన సినిమా వచ్చి అని చెప్పేసి చిత్రబృందం చాలా చాలా ప్రయత్నం చేస్తుంది. ఇంత బిజీలో కూడా తను అటు రాజకీయంగా ఇటు సినిమాలకి దేన్ని నిరుత్సాహపరచకుండా ఉత్సాహవంతులను చేయడానికే తన వంతు కృషి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe NamalaMedia. Thank you.